Hi, hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు Sunday blog చేశానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్లో పూరి కర్రీ చేశాను. అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆషాఢ మాసం కదా, ఆషాఢ మాసం ప్రత్యేకత ఏంటో మీరు కూడా నాకు కామెంట్లో చెప్పేసేయండి, నేను చూపిస్తాను. సరే, వీడియోలోకి వెళ్ళిపోదామా? సండే అంటే కిడ్స్ స్పెషల్ రెసిపీ అడిగేస్తారు కదా, అలాగే ఈరోజు పూరి కర్రీ చేస్తున్నాను. పూరిలోకి దీనిలోకి ఫస్ట్ పొటాటో, ఆనియన్, క్యారెట్, మిర్చి తీసేసుకున్నాను. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ తీసుకొని దానిలో పోపు, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు వేసేసి అవి కొంచెం వేగాక మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా క్యారెట్, పొటాటో, కొంచెం కరివేపాకు, ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసి బాగా వేయించేసుకోవాలి. అలా కొంచెం వాటిని మగ్గించాక దానిలోకి తగినంత ఉప్పు వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని కలుపుకొని కొంచెం దాని మీద ప్లేట్ పెట్టేసి ఉంచితే బాయిల్ అయిపోతాయి, ఉడికిపోతాయండి. ఆ తర్వాత దానిలోకి కొంచెం శనగపిండి వాటర్ తీసుకొని బాగా కలిపేసుకొని కొంచెం లిక్విడ్ ఫామ్లో ఉంటే బాగుంటుంది కర్రీ పూరీలోకి. దాన్ని కూడా మొత్తం వేసేసి కొంచెం ఎక్స్ట్రా వాటర్ కూడా వేసేస్తే అంతే, 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి పూరీ కర్రీ. అయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా దీనిలోకి మసాలా కోసం కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటాను నేనైతే. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి కూడా నేనేం యాడ్ చేయను.
అవేమి యాడ్ చేయను.
చాలా సింపుల్గా రెసిపీ చేసేస్తాను. చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పేసేయండి. ఆ తర్వాత ఇంకా పూరి పిండి ఆల్రెడీ ముందే ఒక 1 అవర్ ముందే నానబెట్టేసుకొని ఉన్నాను. ఏముంది, దానిలో కొంచెం గోధుమ పిండి, కొంచెం సాల్ట్, కొంచెం 1 స్పూన్ ఆఫ్ బొంబాయి రవ్వ కలుపుకుంటే పూరీలు చాలా బాగా వస్తాయి. పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకొని ఇంకా పూరిని వేయించడమే.
చూసారు కదా, పూరీలు అన్నీ చాలా పొంగి చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రతి పూరి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చాలా బాగుంటుంది. కొంచెం బొంబాయి రవ్వ యాడ్ చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, క్రిస్పీగా వస్తాయి, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. చూసారు కదా, ఇంకా నేను కూడా ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. అలాగే పిల్లలకి మా వారికి కూడా సర్వ్ చేసేసాను. పూరి విత్ పూరి కర్రీ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? పిల్లలకైతే చాలా ఇష్టం, అలాగే నాకు కూడా చాలా ఇష్టం. అంతకుముందు పూరిని అంత లైక్ చేసేదాన్ని కాదు, కానీ ఇప్పుడు నాకైతే చాలా నచ్చుతుంది. రియల్గా చెప్తున్నానండి, పూరి కర్రీని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేశారు. చాలా బాగుందని కాంప్లిమెంట్ కూడా ఇచ్చేసరికి అమ్మకి ఇంకేం కావాలండి, పిల్లలు కడుపు నిండా తింటే చాలా బాగా వచ్చింది. అలాగే సండేని కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. తర్వాత బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ చేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరదాం అనుకున్నాము. ఎందుకంటే అమ్మ లంచ్ కూడా అక్కడే ప్రిపేర్ చేస్తా వచ్చేసేయండి అంది. ఇంకా తర్వాత అందరము అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాము. మేము కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అమ్మ కూడా లంచ్ ప్రిపేర్ చేసి మాతో టైం గడపచ్చని చెప్పి రెడీగా ఉన్నది. అమ్మ వాళ్ళ ఇల్లు కూడా మాకు నియర్ బైలోనే ఉంటుందండి, అంటే కొంచెం ఒక పావు గంట జర్నీ అంతే. సో అందుకని అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అమ్మ ఎదురు చూస్తూ ఉంది, ఇంకా వస్తారనుకున్నామని ఫోన్ కూడా చేసేసింది. ఇంకా అలా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మ వాళ్ళతో కాసేపు మాట్లాడి, ఆషాఢ మాసం కదండి, ముఖ్యమైనది gorintaku. ప్రతి అమ్మాయికి ఈ అనుభవం ఉండే ఉంటుంది. ఆషాఢ మాసంలో కంపల్సరీగా gorintaku పెట్టుకుంటూ ఉంటారు. ఆషాఢ మాసంలో gorintaku వెనక సైంటిఫిక్ రీజన్ కూడా ఉందండి. అలాగే ట్రెడిషనల్గా అందరికీ తెలిసిన విషయమే అయినా సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, ఆషాఢ మాసం అనేది వర్షాకాలంలో వస్తుంది కదా. వర్షాకాలంలో ఒకప్పుడు పనులకి పొలాలకి వాటికి వెళ్తారు. ఆ వాన నీళ్ళ వల్ల కాళ్ళు అవి పాడైపోకుండా ఈ gorintaku పెట్టుకోవడం వల్ల మనకి కాళ్ళు గోర్లు పగిలిపోకుండా, గోళ్ళలోకి నీళ్ళు వెళ్ళకుండా కాపాడుతూ ఉంటుంది. అలాగే gorintaku కూడా మనలో బాడీలో ఉన్న వేడిని కూడా తొలగిచ్చేస్తుంది, బాడీని కూడా కూల్నెస్కి తెస్తుంది. ఇంకా ట్రెడిషనల్గా అంటే gorintaku పెట్టుకోవడం వల్ల మంచి భర్త పొందుతాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాము. gorintaku అనేది గౌరీ స్వరూపం అండి. స్వయాన గౌరీదేవిని gorintaku రూపంలో ఉంటుందని నేను విన్నాను.
అలాగే మీకు కూడా gorintaku గురించి ఏమైనా విషయాలు తెలిస్తే నాతో షేర్ చేసుకోండి. gorintaku సౌభాగ్యానికి కూడా చిహ్నం కదండి. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న గోరింటాకే. అమ్మ నేను వస్తున్నానని చెప్పేసి ఉదయాన్నే gorintaku కూడా కట్ చేసి దానిలో కొంచెం నిమ్మకాయ, చింతపండు, కొంచెం పెరుగు వేసి పేస్ట్ చేసేసి ఉంచింది. gorintaku మా చెట్టు gorintaku చాలా బాగుంటుందండి. జస్ట్ ఒక 1 అవర్ ఉంచుకున్నామంటే చాలు, చాలా ఎర్రగా పండేస్తుంది. అందులో వానాకాలంలో gorintaku అంటే చాలా బాగా పండుతుంది. నిజానికి చిన్నప్పుడైతే gorintaku పెట్టుకొని ఆ చేతులు ఎవరివి ఎర్రగా పండినవి అని, ఎర్రగా పండితే మంచి భర్త పొందుతామని చెప్పి అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు, కానీ gorintaku మటుకు నాకు చాలా ఇష్టము. నాకు కోన్స్ కన్నా ఎక్కువ గోరింటాకునే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఏమో తెలీదు, మా ఇంట్లో గోరింటాకే కదా అని చెప్పు మరి నాకు తెలియదు, కానీ ఎక్కువ ప్రిఫర్ చేస్తూనే ఉంటాను గోరింటాకుని. కోన్ అయితే ఎక్కువ పెట్టుకోను. అలా ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో బయట కూర్చొని చక్కగా, ఎక్కువ ఎండగా కూడా లేదు, అందుకే చక్కగా కూర్చొని అలా గోరింటాకు పెట్టుకున్నా. ఇంకేముందండి, మన యూనివర్సల్ డిజైన్ ఒక చందమామ, దాని చుట్టూ చుక్కలు. అదే చూసి మా వాడు అంటున్నాడు, అమ్మ ఇంకా ఇదే డిజైనా, ఇంకా చాలా ఉంటాయి కదా అంటే, ఇది యూనివర్సల్ డిజైన్ అని చెప్పి అక్కడ నవ్వుతూ ఉన్నాను. చూసారు కదా ఎంత బాగా పండిందో నా gorintaku అయితే. చాలా బాగుంటుందండి మా ఇంటి gorintaku. అలాగే మీరు కూడా ఆషాఢ మాసంలో గోరింటాకుని పెట్టేసుకున్నారా? ఆ ముచ్చట కూడా తీర్చుకున్నారా? ఇంకా ఇంకా ఆషాఢ మాసం గురించి మీకేమైనా విషయాలు తెలిస్తే నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఎందుకంటే నాకు కూడా తెలుస్తుంది దాని ప్రత్యేకత ఏంటి అనేది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. Please subscribe my channel Jyothikolisetty. Thanks for watching.